New world screwworm ఇది ఒక రకమైన ఈగ. ప్రస్తుతం ఈ కీటకం అగ్రరాజ్యం అమెరికా కంటిమీద కునుకు లేకుండా చేస్తోంది. ముఖ్యంగా పాడి రైతులకు తీవ్ర నష్టం కలిగిస్తోంది. ఈ జీవుల నియంత్రణకు ట్రంప్ సర్కారు రంగంలోకి దిగింది. ఆడ ఈగల్లో సంతానోత్పత్తి సామర్థ్యాన్ని దెబ్బతీయడానికి స్టెరిలైజ్ చేసిన మగ ఈగలను వదలడానికి ఏర్పాట్లు చేస్తోంది. న్యూ వరల్డ్ స్క్రూవార్మ్ ప్రధానంగా పరాన్న జీవులు. ఆవులు, గేదెలు, గుర్రాలు, గొర్రెల వంటి జంతువులపై ఆవాసం ఏర్పరచుకుంటున్నాయి. వాటి శరీరంపై గాయాలు చేసి మాంసాన్ని తింటాయి. దాంతో ఆయా జంతువులకు ప్రాణాపాయం సంభవిస్తుంది. అమెరికాతో పాటు దక్షిణ అమెరికాలో ఈ ఈగలు పెద్ద సమస్యగా మారిపోయాయి. రెండు వేల ఇరవై మూడు నుంచి సెంట్రల్ అమెరికాలో వీటి వ్యాప్తి పెరిగిపోయింది. Panama, Costa Rica, Nicaragua, Honduras, Guatemala, El Salvador తదితర దేశాల్లో చాలా కేసులు నమోదయ్యాయి. ఇవి నిరుడు మెక్సికోకు చేరుకుని అటు నుంచి అమెరికా దక్షిణ సరిహద్దుకు చేరాయి. దాంతో అమెరికా మెక్సికో బార్డర్లోని క్యాటిల్ సెంటర్స్ ని మూసివేయాల్సిన వచ్చింది. మెక్సికో నుంచి పశువుల దిగుమతి నిలిపివేశారు. పాలు ఇచ్చే ఆవులు, గేదెలు మరణిస్తుండటంతో రైతులు గగ్గోలు పెడుతున్నారు. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు ముప్పై ఐదు వేల న్యూ వరల్డ్ స్క్రూవార్మ్ ఇన్ఫెక్షన్లు కేసులు నమోదయ్యాయి. నమోదు కానివి ఇంకా ఎక్కువే ఉన్నాయి. దాంతో అమెరికా ప్రభుత్వం స్క్రూవార్మ్ ఈగలను అరికట్టే ప్రయత్నాలు ప్రారంభించింది. అందులో భాగంగా మగ ఈగలను సేకరించి ప్రయోగశాలలో స్టెరిలైజ్ చేశారు. ఇలాంటి కోట్లాది మగ ఈగలను హెలికాప్టర్ల ద్వారా ప్రభావిత ప్రాంతాల్లో వదులుతారు. ఇవి ఆడ ఈగలతో జత కడతాయి. దాంతో ఆడ ఈగల్లో సంతానోత్పత్తి సామర్థ్యం క్షీణిస్తుంది. అవి గుడ్లు పెట్టలేవు. ఫలితంగా సంతానోత్పత్తి తగ్గిపోతుంది. అయితే పశువుల రక్తమాంసాలు రుచి మరిగిన ప్రాణాంతక ఈగలను అంతం చేయడం చెప్పినంత సులువు కాదు. ఇది చాలా వ్యయ ప్రయాసాలతో కూడిన ప్రక్రియ. మెక్సికోలో ఈగల లార్వాల ఉనికిని గుర్తించడానికి జగిలాలు ఉపయోగిస్తున్నారు. ఇవి వాసన ద్వారా లార్వాలను పసిగడతాయి. ఇందుకోసం జాగిలాలకు ప్రత్యేకంగా శిక్షణ ఇస్తున్నారు. పూర్తిగా ఎదిగిన స్క్రూవార్మ్ పశువులపై గాయాలున్న చోట వందల సంఖ్యలో గుడ్లు పెడుతుంది. గుడ్ల నుంచి బయటకు వచ్చిన లార్వాలు అక్కడే మాంసం తింటూ ఎదుగుతాయి. రెక్కలొచ్చిన తర్వాత ఎగిరిపోతాయి. మరో పశువుపై వాలి సంతతిని వృద్ధి చేస్తాయి. అమెరికాలో ఇలాంటి ఈగల బెడద ఇదే మొదటిసారి కాదు. పంతొమ్మిది వందల అరవై పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో విపరీతంగా బాధించాయి. అప్పట్లో పాడి పరిశ్రమకు భారీగా నష్టం వాటిల్లింది.